హాయ్, హలో, నమస్తే, welcome to on T V on time on news. Bhuvanagiri parliament నియోజకవర్గ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి మరి ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేస్తూ ఇవి ఈరోజు భువనగిరి నడిబొడ్డున కుంభం అనిల్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షతన పెద్ద ఎత్తున విస్తృత సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన వేలాది మందిగా తరలి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు చామల కిరణ్ కుమార్ రెడ్డి అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి భువనగిరి నియోజకవర్గ పరిధిలో ఆయన బలం ఏంటి, బలహీనత ఏంటి, తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే.
అన్న చెప్పండి, నీ బలం ఏంటి, బలహీనత ఏంటి?
నా బలమే నా కార్యకర్తలు.
ఓకే, అందరూ ఏమంటున్నారంటే ఈ ప్రాంతంలో భువనగిరిలో ఆరు నియోజకవర్గాలు ఎమ్మెల్యే టికెట్లు పొందున్నారు, ఎమ్మెల్యేలే బలం అని కొంతమంది అంటున్నారు. ఇది బలం కాదంటారా?
అదే బలం. కార్యకర్తలే ఎమ్మెల్యేలను చేసిర్రు, కార్యకర్తలే ఎంపీని చేస్తారు. కార్యకర్తలు లేనిది పార్టీ లేనిది ఎవరు పెద్ద లీడర్ కాదు.
ఓకే, రైట్. మొత్తానికైతే తుక్కుగూడ నిర్వహించినటువంటి సభలో ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ ఒక గ్యారంటీ స్కీమ్స్ రిలీజ్ చేసింది. అలాగే దేశవ్యాప్తంగా కూడా పాంచ్ న్యాయ పత్రం, అలాగే పచ్చీస్ గ్యారంటీస్ కూడా రిలీ రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో భూ మీ ఓట్ బ్యాంక్ ఏ రకంగా మారబోతుందనంటే ఏం చెప్తారు?
సి ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పదేండ్లు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తరిమి కొట్టినట్టే భారతదేశంలో పదేండ్ల నుంచి మాటల గారడిగా బతికిస్తున్నటువంటి నరేంద్ర మోడీని ప్రజలు తిప్పి కొడతారు. కేవలం అబ్కి బార్ చార్ సావ్ అని విర్రవీగుతుండు. గతంలో కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని ఇవాళ మోడీ ఎట్లా విర్రవీగిండో అదే విధంగా విర్రవీగిండు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ఇండియా కూటమి అత్యంత మెజార్టీతోటి ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది.
అయితే ప్రధాన ప్రధానంగా ప్రధానంగా చెప్పండి, ఆరు గ్యారంటీలు కొన్ని అమలు కాలేదనేది కూడా ప్రజల నుంచి అక్కడక్కడ వస్తున్నటువంటి మాట. ఈ మాటకి ప్రజలకు మీరు ఇచ్చే హామీ ఏంటి?
సి ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు చేసిన మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఉర్రు. అసెంబ్లీలో అందరి సమక్షంలో వాళ్ళు ఆ రోజు శ్వేతపత్రం రిలీజ్ చేసిర్రు. అనుకోకుండా రాష్ట్రంలో అధికారం వచ్చిన పదేళ్ల తర్వాత రాష్ట్రాన్ని అగోతి పది గతి పాలు పట్టించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వీళ్ళందరూ కష్టపడి ఇరవై నాలుగు గంటలు పనిచేసి గాడిలో పెడుతుర్రు. నిన్ననే రాత్రి మహబూబ్ నగర్లో రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా చెప్పిర్రు. ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ బీజేపీ చేస్తుంది. కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నెరవేరుస్తుంది. గతంలో సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ఎన్ని కష్టాలున్నా ఇచ్చింది. ఆరు గ్యారంటీలు కూడా ఇచ్చిన ఇస్తారు. అటు రాహుల్ గాంధీ గారు ఫైవ్ న్యాయ ఏదో చెప్పారు, అవి కూడా చేస్తారు.
ఓకే, పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రధానంగా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలను మీరు గుర్తించారు?
ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజాపాలనలో ప్రజలకు చాలా కష్టాలు ఉన్నాయి.
గత పదేళ్లలో రేషన్ కార్డు ఇచ్చిన భాగ్యం కూడా జరగలేదు. రేషన్ కార్డే కాదు, చాలా మందికి పింఛన్లు కూడా ఇవ్వలేదు. మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ప్రజాపాలన పెట్టి అక్కడ ప్రజలను ప్రతి గ్రామ పంచాయతీల ప్రజాపాలన పెట్టి అక్కడ ప్రజలందరికీ వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ వ్యవస్థ మొత్తం తెలుసుకొని ఒక వ్యవస్థను బిల్డప్ చేస్తున్నారు. తొందరపడి కాళేశ్వరం కట్టినట్టు పథకాలు ఇయ్యనిక లేదు. లబ్ధిదారుడికి లబ్ధి జరగాలన్న ఒక గొప్ప ఆలోచనతోటి ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు పది పదిహేను రోజులు ఈ కార్యక్రమాన్ని పెట్టుకుని ఊర్లలోనే ఉండి ప్రజల మధ్య నుండి కష్టాలు తెలుసుకుర్రు.
ఓకే, మీ ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు?
మా ప్రత్యర్థి మాకు ప్రత్యర్థి ఎవరు లేరు. మా ఎమ్మెల్యేలు అంతా పోటీ పడుతుర్రు ఎవరు ఎక్కువ మార్జిన్ తీసుకురావాలని.
అంటే ఏ నియోజకవర్గంలో ఎంత మెజార్టీ రావాలనే పోటీయా
పార్టీ మా ఆరు మాకున్న ఏడు నియోజకవర్గాలు మాకున్న మాకున్న ఏడు నియోజకవర్గాలల్లో మా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత పెద్ద మెజార్టీ ఇచ్చి బహుమతి ఇవ్వాలన్న ఆలోచనలు ఉన్నారు.
చేస్తుంటే? ఓకే, రైట్. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి భారీ మెజారిటీ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయనేది చామల కిరణ్ కుమార్ రెడ్డి ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు భువనగిరి సభలో జరిగినటువంటి అన్ని విషయాలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అటు ముందు ముందుకు వెళ్తుంది. అదే కోణంలో మరి దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ రాబోతుందనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఏ దిశగా ఉంటుందనేది వేచి చూడాలి. ఇది ఇవాళ భువనగిరి నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.